Palnadu జిల్లా దుర్గి మండలం దుర్గి గ్రామంలోని మండల ప్రజా పరిషత్ అభివృద్ధి కార్యాలయం వద్ద మంగళవారం వాలంటీర్లకు సేవా పురస్కారాలు అందజేత కార్యక్రమాన్ని ఎంపీపీ ఏచూరి సునీత సాయి శంకర్ అధ్యక్షతన ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో macherla నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని వాలంటీర్లకు వివిధ రకాల సేవా రత్న, సేవా మిత్ర అవార్డులకు ఎంపికైన వాలంటీర్లను దుస్సాలువతో, మెమంటోలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న సీఎం అయిన వెంటనే సచివాలయం, వాలంటీర్ల వ్యవస్థలకు శ్రీకారం చుట్టి ప్రజలకు ఇంటి వద్దకే పాలన అందించి ప్రజల మన్ననలు పొందారన్నారు. జగనన్న రెండు కళ్లల సచివాలయం, వాలంటీర్ల వ్యవస్థ స్థాపించి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశం కల్పించారన్నారు. ప్రతిపక్ష నేత chandrababu నాయుడు మాత్రం ఈ రెండు వ్యవస్థలను రద్దు చేస్తామని ప్రగల్భాలు పలకడం వింతగా ఉందని ఆయన పాలనను దుయ్యబట్టారు. భవిష్యత్తుకు గ్యారంటీ అంటూ ప్రజలను మభ్యపెడుతున్నారని, ఎవరూ chandrababu నాయుడు మాటలను నమ్మడం లేదని విమర్శించారు. రాష్ట్ర సంక్షేమాభివృద్ధికి, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, రైతులకు భరోసా, డ్వాక్రా మహిళలకు ఆసరా, అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు కల్పించిన జగనన్నను తిరిగి సీఎంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ నలభై రోజులు ఇంటింటికి తిరిగి పార్టీ గెలుపునకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. గెలుపు మనదే, యథార్థానికి సిద్ధమవ్వండి అని యువతి యువకులకు పీఆర్కే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Macherla municipal chairman Macherla Yesobu, Z P T C Settipalli Yalamanda, Durgi వ్యవసాయ market yard chairman Velidandi Gopal, M P P Yechuri Sunitha Saishankar, మండల స్థాయి పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వాలంటీర్లు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఒక ఈ రాష్ట్రంలో ఉండే వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ రెండు కానీ రెండు కూడా గత ప్రభుత్వాల నుంచి కంటిన్యూగా వచ్చిన పరిస్థితి కాదు. గత ప్రభుత్వాలు ఉండే ఆఫీసులు, గత ప్రభుత్వాలులో ఉన్న ఎంఆర్ ఆఫీసు లేకపోతే ఎండిఓ ఆఫీసు లేకపోతే ఈ ఈ రొటీన్గా ఉండే ఆఫీసులు కాదు ఇది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నాడు కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని ఆయన క్రియేట్ చేసిన వ్యవస్థలు ఈ రెండు. జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కూడా రెండు కళ్ళు లాంటి ఈ రెండు వ్యవస్థలు. ఎందుకంటే చాలామంది చదువుకున్న విద్యార్థులకు ఉపాధి చూపించాలి, మనం సహాయం చేయాలి. తద్వారా మనం ఏదైతే మేనిఫెస్టో ఇస్తామో, ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ ఏ ప్రభుత్వం అయినా ఒక మాట ఇస్తే అన్ని వర్గాలకు న్యాయం జరుగుద్ది, అందరికీ కూడా బ్రహ్మాండంగా మనం సహాయం అందుద్ది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మన కుటుంబాలకు ఏదన్నా సహాయం కావాలనంటే ఆయన ఒక భరోసా, ఒక ధైర్యాన్ని ఇస్తారని ప్రజల్లో ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఈరోజు లక్షలాది మంది ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలిపోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే గ్రామాల్లో ఉండే మీరు మీ ఫిఫ్టీ హౌసెస్ సంబంధించి మీరందరూ కూడా ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. అది మన బాధ్యత. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టడానికి మనందరం ఒక బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక్క నలభై రోజులు ఫార్టీ డేస్ మనందరం కూడా కష్టపడి పనిచేస్తే గతంలో ఈ రకంగా చెయ్యాలి, ఈ రకంగా సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రజలకు సహాయం చెయ్యాలి అనే ఆలోచన గత ప్రభుత్వాలు ఎవరికి రాని పరిస్థితి. ఈరోజు chandrababu నాయుడు నేను ఈ రాష్ట్రాన్ని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చెప్తా ఉన్నాడు. ఎప్పుడైనా సరే ఎప్పుడైనా ఈ రకంగా ఒక పారదర్శకంగా నిజాయితీగా చెయ్యాలి, మనం సహాయం చెయ్యాలి, ఇవ్వాలని ఎప్పుడైనా ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను.
కూడా జమ చేయడం కూడా జరిగింది. ధర్మవరం గ్రామ పంచాయతీ వై పూర్ణిమ పూర్ణిమ గారిని డయాస్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. రామయ్య గారిని, నాలి రామయ్య గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రా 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 అన్నగారు రండి. ముటుకూరు గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు మరియు ప్రజాప్రతినిధులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. నుంచి కె సాయిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. కె సాయి, కాకిరాల, జేఎంపాడుకు సంబంధించిన నాయకులందరూ కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సర్పంచులు, ఎంపీటీసీలు అందరినీ కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరిని కూడా సన్మాన అందరూ కూడా వచ్చి మన యొక్క వాలంటీర్ని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ సిహెచ్ లక్ష్మి లక్ష్మి గారిని సన్మానించడం జరుగుతుంది. ఎన్ సైదారావు, అదేవిధంగా కె షాహిద, అడిగొప్పల గ్రామ పంచాయతీ నుంచి కె షాహిద కె షాహిద గారిని.